నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి. బాగున్నారా?
బాగున్నాం సార్.
చెప్పండి.
అయ్యా జగపతి గారు నమస్కారం.
ఏంటి సార్ ఈ మధ్యన స్కిట్లు చాలా చేస్తున్నారు మీరు. రోజుకి 1, 2, 3 కన్నాను.
అప్పటికప్పుడు చేసేయటం నాకు అలవాటండి. ఒక్కోసారి అంటారు ఏదో చుట్టు పెట్టేసినట్టు చేసేస్తున్నాం సూరిబాబు అని. కానీ మనం ఏదో ప్లాన్ చేసి పెద్దగా చేద్దాము, లేకపోతే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేద్దామంటే ఈ లోపల మనం ఏ టైంకి ఎలా ఉంటామో తెలియదుగా. అందుకు ఏంటి ప్రసాద్ బాగున్నావా?
అవును సూరిబాబు గారు, పొమ్మనకుండా పొగట్టడం అంటే ఏంటండి ప్లీజ్?
జగపతి గారు, పొమ్మనకుండా పొగట్టడం అంటే ఏంటండి? వెంటనే చెప్పేది కాదు, కానీ ఇది కొంచెం కొంచెం టైం తీసుకుని చెప్పేటువంటి విషయం.
సరే, టైం తీసుకొని చెప్పండి.
అంగో ప్రసాద్ వచ్చాడుగా, తినటానికి ఏవో తెచ్చాడుగా. ఇవి తింటూ డాక్టర్ గారి ఈలపాట వింటూ ఆలోచిస్తారు మీరు అడిగిన దానికి సమాధానం ఎలా చెప్పాలా అని. సరేనా? ముందు తిందాం, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. అర్థమైందా?
అబ్బా, గుమ్మగుమ్మలాడుతున్న ఒక పట్టు పట్టమంటారా?
అదే మీ దగ్గర ఉన్న జబ్బు. అసలు ఎవరైనా పెట్టిన వెంటనే తినేస్తారా? అలా చూడాలి, వాసన పీల్చాలి. ఈలోగా నేను చెప్పినట్టు డాక్టర్ గారి పాట ఒకటి ఉందిగా, ఆ పాట మీరు వింటూ ఉండాలి. అర్థమైందా?
అదేంటండి సూరిబాబు గారు, నన్ను తినొద్దండి మీరు తినేస్తున్నారేంటి?
ఏమండి, నేను శబరిలాటోడిని, మీరు రాముడు కాకపోయినా లక్ష్మణుడు లాటోడు. శబరి ఏం చేసింది? ముందు ప్రతి పండు ఎలా ఉందో టేస్ట్ చేసి బాగుందా లేదా అని చూశాక అప్పుడు రామలక్ష్మి పెట్టిందా లేదా. అలాగే నేను కూడా ఈ లోపల టేస్ట్ చేస్తున్నాను. కానీ మీకు శ్వాస మీద ధ్యాస ఉండాలి అంటారు కదా, అలాగా మీకు ఉండాల్సింది దీని మీద కాదు, డాక్టర్ గారి పాట మీద. డాక్టర్ గారు ఇంకొక పాట అందుకోండి.
డాక్టర్ గారు, కలకానిది నిజమైంది అన్న పాట పాడండి డాక్టర్ గారు.
సరే డాక్టర్ గారు, జగపతి గారి మాట ఎందుకు కాదనాలి, అదే పాడండి.
కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు.
అదేంటి సూరిబాబు గారు నన్ను తినొద్దని మీరు తినేస్తున్నారు?
మొదలుకు వచ్చారు. మీ ధ్యాస దేని మీద ఉండాలి? డాక్టర్ గారి పాట మీద ఉండాలి అని అంటున్నానా? మీరు ఇందాక నుంచి నేను గమనిస్తున్నాను, ఆయన పాట మీద లేదు. నేను తింటా కూడా ఆయన పాటను వింటున్నాను, ఆస్వాదిస్తున్నాను. అదే అలా ఉండాలండి రసజ్ఞత అంటే. ఏమిటో
చల్లకపోతాయేమో.
పోతాయండి, చల్లారిపోతాయి, లేకపోతే ఈ సూర్యబాబు నోట్లోకి వెళ్ళిపోతాయి. ఏంటట అసలు ఏంటట? ఊరికే ఇందాక నుంచి చూస్తున్నానండి, ఏదో తింటున్నాను, రెండో తింటున్నాను, మూడో తింటున్నాను అని ఊరికే లెక్కెడుతున్నారు, నక్షత్రాలు లెక్కెట్టినట్టు. పాట మీద ధ్యాస పెట్టండి. డాక్టర్ గారు మీరు మంచి పాట ఇంకోటి అందుకోండి. జగపతి గారు మీరు అక్కడ అక్కడ దృష్టి, ఇక్కడ కాదు, అర్థమైందా? బాగుందండి?
బాగుందో లేదో మీరు చెప్పాలి.
అబ్బా, నేను అడిగింది పుణుకు గురించి కాదు, పాట గురించి. బాగుందా లేదా?
ఆహా, పాట బాగానుందండి.
పాట మీకు బాగుంటే ఈ పుణుకులు కూడా నాకు చాలా బాగున్నాయి, అర్థమైందా? సరే ఇందురు కానీ కంగారు పడద్దు. ఎలా దిక్కుమాలిన పుణుకులు ఇవాళ కాకపోతే రేపు తింటామండి. కానీ డాక్టర్ గారు గళం నుంచి వచ్చేటువంటి ఆ మధురమైన పాటలను ఎప్పుడు వినగలం? వినాలి కదా. అది మీరు ఎంతసేపు చూసినా నాకేసే చూస్తున్నారు, పుణుకుల కేసే చూస్తున్నారు తప్ప డాక్టర్ గారి పాట దగ్గర మీ దృష్టి పెట్టట్లేదు. డాక్టర్ గారు ఒక మంచి పాట వోకల్ పాడండి.
లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా తూగెనుగా.
ఊగెనుగా ఆ ఆ.
ఆహా ఆహా, ఎంత బాగుందండి, ఎంత బాగుందండి.
బాగుంటే బాగుంటే నాకు ఒకటి కడుపు మండిపోతుంది.
డాక్టర్ గారు, జగపతి గారు ఎలా అనుకున్నా పర్లేదు, ఈసారి మీరు ఏలపాట కాదు జోలపాట పాడాలి, అన్నమయ్య కీర్తన పాడాలి. ఈలోగా నేను కూడా ఆయన వింటూ ఉంటారు, నేను తింటూ వింటాను. అప్పుడు అన్నమాచార్య పాట మీరు అద్భుతంగా పాడగలరు, పాడతారు, పాడండి. ఎంత బాగుందండి. ఆహా
బాగుండదు బాగుంటుంది. ఒక్కొక్కటి లాగించేస్తున్నారు కదా, బాగుండదు మరి.
అండి, దిక్కుమాల గాడిద ఏముందండి, ఇవాళ కాకపోతే రేపు తింటాం, రేపు కాకపోతే ఎల్లుండి తింటాం, లేకపోతే తినడం మానేస్తాం. కానీ ఈ డాక్టర్ గారి దగ్గర ఉన్నటువంటి ఆ గాన కళా కౌశలాన్ని మనం ఇటు విజిల్ ద్వారా ఇటు గాత్రం ద్వారా వినాలి అంటే మీలాంటి గొప్ప శ్రోత ఉండాలి, నాలాంటి గొప్ప వ్యక్తి ఉండాలి. అది అయ్యా డాక్టర్ గారు, పల్లెకు పోదాం పారుని చూద్దాం, ఆ పాట పాడండి. ఆహా, ఎలా ఉంది జగపతి గారు? ఏమండి జగపతి గారు, మీరు ఎప్పుడు అలా సీరియస్గా ఉంటారేంటండి? నవ్వుతూ హ్యాపీగా ఆ పాట వినాలి కదా. నేను చూడండి ఏదో ఒక యాక్టివిటీ పెంచుకుంటూ ఉంటాను ప్రతిరోజు. ఇంకో ఇలా తింటున్నాను, ఆయన పాట వింటున్నాను, దాంట్లో ఎంత హ్యాపీనెస్ కనిపిస్తుందో మీకు తెలియదులేండి.
నా కడుపు కాలిపోతుంది మీరు తీసే పనికి బాబు, చాలా బాగుంది.
అయ్యా, ఇప్పుడు నేను డాక్టర్ గారితో అయ్యయ్యో జేబులో డబ్బులు పోయని ఆ పాట పాడిద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు?
అయ్యో అదెందుకండి బాబు, అనుకున్నదొకటి జరిగింది ఒకటి.
ఆహా,
ఆ పాట పాడితే బాగుంటుంది.
అబ్బా, కానీ సమయానికి భలే తెలివితేటలు ఉంటాయండి మీ దగ్గర జగపతి గారు. అయ్యో బాబాయ్. డాక్టర్ గారు, అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, పోటా కొట్టింది రో బుల్బుల్ పిట్ట.
చెప్పండి.
ఆ పాట పాడండి బాబు. ఏమండి శ్రద్ధ పెట్టాలా మీరు? ఏమండి జగపతి గారు, నిజాయితీగా చెప్పండి, ఎలా ఉందా పాట? బాగుందా లేదా? అదేంటండి బాబు అంత సీరియస్గా కొరికేసేలా చూస్తున్నారు? ఏమండి బాగుందా లేదా అంటున్నాను.
ఇది బాగుంది,
ఓహో, ఇది బాగుందంటే ఆహా మొత్తం ఇంకేముంటాయి, నాకేమి మిగల్చకుండా మీరే లాగించేస్తున్నారు కదా. కానివ్వండి, మీ పని ఏంటో చూస్తాను అన్నట్టుగా పెట్టారు మీరు ఫేసు. ఏమో ఏం చేస్తారో ఏంటో. అయినా జగపతి గారు, ఆయన ఎంత గొప్ప గాయకుడో లేదా మంచి మనసు ఉన్నవాడు, మీ దగ్గర కూడా మంచి మనసు ఉందండి. యువతలోడు తింటున్నా సరే మీరు పల్లెత్తు మాట అంటలేదు. ఆ పాట మీద దృష్టి పెట్టి వింటున్నారు, అది నాకు తెలుసు. ఏదో సరదాగా నాలుగు మాటలు మాట్లాడటం కోసం మీతోటి ఇలా చమత్కరించాను, ఏమనుకోకండి. <laughs> బాబు ప్రసాదు, ఇంకా ప్యాకెట్ తీసుకురావయ్యా, తీసుకొచ్చి జగపతి గారికి కూడా పెట్టు, ఆయన దాంట్లో కూడా రెండు మూడు తింటాను. <laughs> ఇంతకీ మీరు ఒకటి అడిగారు గుర్తుందా? ఏంటది? పొమ్మనకుండా పొగ పెట్టడం అంటే ఏంటి అని. అదే ఇది, అర్థమైందా లేదా?
బాగా అర్థమైంది.
అది <laughs> డాక్టర్ గారు, ఈ సందర్భంగా మీరు మంచి మంచి పాటల్ని వినిపించారండి మా ఇద్దరికి.
Thank you, thank you.
అది చాలా ఆనందంగా ఉంది. అలాగే ఎప్పుడు వచ్చినా సరే ఈ ముచ్చట్లు కొనసాగాలని కోరుకుంటూ, ప్రసాద ప్యాకెట్ ఇప్పేయమ్మా.